ఈ వీడియో చూసే ముందు ఓం గణేశాయ నమః అని ఒక కామెంట్ చేయండి. వినాయక చవితికి ముందు రోజు ఇవి అన్నీ సిద్ధంగా ఉంచుకోండి. వినాయక చవితి రోజు ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేసుకొని మామిడి ఆకుల తోరణం కట్టుకోవాలి. వాకిళ్లను అలంకరించుకోవాలి. కుటుంబ సభ్యులంతా తలంటుకొని స్నానం చేయాలి. దేవుడి గది ఉంటే అందులో లేదా పరిశుభ్రమైన ప్రదేశంలో ఒక పీట వేసి దానిపై మనం తెచ్చుకున్న వినాయకుడి విగ్రహాన్ని ఉంచాలి. తెచ్చిన సామాగ్రిని కూడా అందుబాటులో ఉంచాలి. వినాయకుడికి ఉండ్రాలు అంటే చాలా ఇష్టం. మిగిలిన భక్ష్యాలున్నా లేకున్నా వీటిని తప్పనిసరిగా తయారు చేసుకోవాలి. వినాయకుడి విగ్రహం ఎదుట కొంచెం బియ్యాన్ని పోసి దానిపై రాగి లేదా వెండి లేదా మట్టి పాత్రను ఉంచాలి. దానికి పసుపు రాసి బొట్లు పెట్టాలి. దానిలో కొన్ని అక్షింతలు పూలు వేసి దానిపై మామిడి ఆకులు ఉంచి ఆపై కొబ్బరికాయతో కలశం ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు ముద్దతో చిట్టి పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. పూజకు ముందు ఒక గ్లాసులో చెంచా లేదా ఉత్తరిన ఉంచుకుని పక్కన మరో చిన్న ప్లేటు పెట్టుకోవాలి. పూజ చేస్తున్నప్పుడు చేతికి పసుపు కుంకుమలు అవుతాయి కాబట్టి తెల్లటి వస్త్రాన్ని ఉంచుకుంటే బాగుంటుంది. పూజకు కావలసిన సామాగ్రి: పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, అగరవత్తులు, కర్పూరం, తమలపాకు, వక్కలు, పూలు, పూలదండలు, అరటి పండ్లు, కొబ్బరికాయలు, బెల్లం లేదా పంచదార, పంచామృతాలు, తోరము, దీపారాధన కుందులు, నెయ్యి లేక నూనె, దీపారాధన ఒత్తులు, పత్తితో తయారు చేసిన చిన్న వస్త్రం లేదా పసుపు గుడ్డ ముక్క. వస్త్రం అన్నప్పుడు విగ్రహానికి చుట్టడానికి. పత్తితో తయారు చేసిన చిన్న యజ్ఞోపవితం, వినాయకుడి ప్రతిమ, పళ్ళాలు 2, చెంబులు, గ్లాసులు 2, ఉత్తరిన 21 రకాల ఆకులు. అత ఏక విశాంతి పత్ర పూజ కోసం మాచిపత్రి, వాకుడాకు, మారేడు, గరిక, ఉమ్మెత్త, రేగి, ఉత్తరేణు, తులసి, మామిడి, గన్నేరు, విష్ణుక్రాంతం, దానిమ్మ, దేవదారు, మరువం, వావిలి, జాజి, గండకి, జమ్మి, రావి, మద్ది, తెల్ల జిల్లేడు, ఇంకా ఇవి కాకుండా వివిధ రకాలైన పత్రి పూజలో ఉపయోగించవచ్చు. వినాయకుడికి పత్రి అంటే చాలా ఇష్టం. పూజలో పిల్లల పుస్తకాలు, పెద్దల వ్యాపారం లేదా ఉద్యోగం సంబంధించిన ఏదైనా పుస్తకం లేదా పెన్ను కూడా ఉంచుకోవాలి.
వినాయకుడికి పూజలు నైవేద్యాలుగా ఉండ్రాలు, పాయసం, భక్ష్యాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.